అంటే CMD గారు ఏ రకంగా వ్యవహరించాలి? కేంద్ర ప్రభుత్వంతో, రాష్ట్ర ప్రభుత్వంతో, ఇటు వర్కర్స్ తోటి, యూనియన్ లీడర్తో అందరితో సంప్రదించి ఈ స్టీల్ ప్లాంట్ ముందు తీసుకెళ్లాల్సిన స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్ CMD గారు అందరికీ అంటే కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి మధ్య వివాదాలు పెట్టడం, కార్మికులకి మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వానికి మధ్య వివాదాలు పెట్టడం, ఇదే ఒక CMD గారి యొక్క డ్యూటీ. కాబట్టి విశాఖ స్టీల్ ప్లాంట్ CMD గారిని వెంటనే తొలగించాలి. కేవలం వీళ్ళు నార్త్ నుండి వచ్చి ఇక్కడ విశాఖపట్నంలో ప్రధానంగా విశాఖ స్టీల్ ప్లాంట్ సంబంధించిన ప్రధానమైన అంశం విశాఖ స్టీల్ ప్లాంట్లో ప్రైవేటీకరణ అంశం మీద కార్మికులు పోరాడుతూ పోరాడుతూ అనేక ఇబ్బందులు గురయ్యారు. అనేక మందిని ఆల్రెడీ ఈ యొక్క బాధను భరించలేక వీఆర్ఎస్ తీసుకొని కూడా వెళ్ళిపోయారు. 10,000 మంది ఉద్యోగస్తులు వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకుని కూడా వెళ్ళిపోయారు. అయినా సరే యాజమాన్యం ఈ యొక్క కార్మికుల్ని వదలకుండా వాళ్ళు అనేక రకంగా వేధించడం, హింసించడం, చివరికి వాళ్ళని పొమ్మని లేక పొగపెట్టే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. అయితే ప్రధానంగా ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ CMD గారిని ఖచ్చితంగా సస్పెండ్ చేయాలని చెప్పి కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తే మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం కూడా ఈ అంశం మీద సీరియస్గా తీసుకోవాలి. విశాఖ CMD గారిని తొలగించాలి. ఎందుకంటే CMD గారికి ఆల్రెడీ రిటైర్మెంట్ వయసు దాటిపోయినా సరే అయినా ఆయన్ని బలవంతంగా ఉంచుతున్నారు. ఏ కారణాలు ఉంచుతున్నారో అయితే మాకు తెలియదు. అదేవిధంగా రీసెంట్గా జరిగిన కొన్ని ముడి సరుకు కొనే విషయంలో ఏదైతే స్టీల్ ప్లాంట్ సంబంధించిన ముడి సరుకు రా మెటీరియల్ ఉంటుందో ఆ కొనే విషయంలో కూడా ఈ CMD గారు కేవలం ఏకాభిప్రాయం అంటే అతను కేవలం అతని యొక్క అభిప్రాయం మేరకే ఇవన్నీ కూడా కొనసాగుతున్నాయి. అది సరైన విధానం కాదు. ఎందుకంటే స్థానికంగా ఎమ్మెల్యేలు ఉన్నారు, అదేవిధంగా స్థానికంగా ఈ స్టీల్ ప్లాంట్లో యూనియన్ లీడర్స్ ఉన్నారు, సీనియర్ వర్కర్స్ ఉన్నారు. కనీసం యూనియన్ లీడర్తో చర్చించాలి, యూనియన్ లీడర్లను గౌరవించాలి, స్థానిక ఎమ్మెల్యేలు కూడా గౌరవించాలి. అసలు ఎవరిని గౌరవించకుండా ఏకపక్షంగా స్టీల్ ప్లాంట్ CMDగా తీసుకున్న కొన్ని నిర్ణయాల వల్ల స్టీల్ ప్లాంట్కి నష్టం కలిగే అవకాశం ఉంటుంది. ఈరోజు స్టీల్ ప్లాంట్లో ముడి సరుకు అనేది సరైన ముడి సరుకు కాదు. స్టీల్ ప్లాంట్ ఏదైతే విశాఖ స్టీల్ అంటే ఒక బ్రాండ్ ఉంటుందో ఆ బ్రాండ్ని దెబ్బతీసే విధంగా CMD గారు వ్యవహరిస్తున్నారు అనేది ప్రధానమైన ఆరోపణ. కాబట్టి ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ CMD గారిని సస్పెండ్ చేయాలి, ఆయన తొలగించాలి. ఎందుకంటే CMD గారి వ్యవహార శైలి ఇటు యూనియన్ లీడర్కి నచ్చలేదు, వర్కర్స్కి నచ్చలేదు, స్థానికంగా ఎమ్మెల్యేలకు కూడా నచ్చలేదు. అంటే CMD గారు ఏ రకంగా వ్యవహరించాలి? కేంద్ర ప్రభుత్వంతో, రాష్ట్ర ప్రభుత్వంతో, ఇటు వర్కర్స్ తోటి, యూనియన్ లీడర్తో అందరితో సంప్రదించి ఈ స్టీల్ ప్లాంట్ ముందు తీసుకెళ్లాల్సిన స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్ CMD గారు అందరికీ అంటే కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి మధ్య వివాదాలు పెట్టడం, కార్మికులకి మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వానికి మధ్య వివాదాలు పెట్టడం, ఇదే ఒక CMD గారి యొక్క డ్యూటీ. కాబట్టి విశాఖ స్టీల్ ప్లాంట్ CMD గారిని వెంటనే తొలగించాలి. కేవలం వీళ్ళు నార్త్ నుండి వచ్చి ఇక్కడ విశాఖపట్నంలో పెత్తనం చేస్తారంటే ఇక్కడ ఎవరు సహించరు. ఈ స్టీల్ ప్లాంట్ కోసం ఒక భావోద్వేగ వాతావరణం ఉందని గతంలో కూడా చెప్పాను. సో ఈ యొక్క స్టీల్ ప్లాంట్ కోసం భూములు ఇచ్చారు, 6 నెంబర్లు ఉన్నాయి, అనేక భావోద్వేగాలు గురై కూడా ఈరోజు ప్రైవేటీకరణ అంశం తీసుకొచ్చినా సరే కార్మికులు ప్రశాంతమైన వాతావరణం ఉంటే వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళని ఇబ్బందులు గురి చేసి వాళ్ళ జీతాలు కట్ చేసి ఏంటి ప్రధానంగా ఇక్కడ ఉత్పత్తి ఆధారంగా శాలరీస్ ఇస్తారంట. అంటే ఏదైతే ప్రొడక్షన్ బేస్ ఉంటుందో ప్రొడక్షన్ బేస్ మీద శాలరీస్ ఇస్తారంట. ఎక్కడ ఏ చట్టంలో ఉంది, ఏ యాక్ట్ ఉంది తీసుకురా, రాజ్యాంగంలో ఏ సెక్షన్లో ఉంది ప్రొడక్షన్ బేస్ మీద శాలరీస్ ఇవ్వమని ఎక్కడ చెప్పారు? ప్రొడక్షన్ బేస్ మీద బోనస్ ఇస్తారు, శాలరీస్ కాదు. మీకు లేబర్ యాక్ట్ తెలియకపోతే తెలుసుకోండి, లేదా మాలాంటి వాళ్ళు పిలిపించండి, మేము మాట్లాడతాం. మీకు తెలియకపోతే మమ్మల్ని పిలిపించండి. ఒక కంపెనీ, ఒక సంస్థ నష్టాలకు అనేక కారణాలు ఉంటాయి. కార్మికుల నష్టాలకు కారణాలు ఎక్కడైనా రికార్డ్స్ ఉన్నాయా? ఈ మధ్య ఈ CMD గారు వచ్చిన తర్వాత ఎక్కువ ప్రమాదాలు జరుగుతాయని కూడా చెప్తున్నారు. మీ విజిలెన్స్ ఎంక్వైరీ కండక్ట్ చేయండి. రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క స్టీల్ ప్లాంట్లో జరుగుతున్న ప్రమాదాల మీద ఎంక్వైరీ కండక్ట్ చేయండి, విజిలెన్స్ కండక్ట్ చేయండి, విజిలెన్స్ ఎంక్వైరీ కండక్ట్ చేయండి. అవసరమైతే CBIతో కూడా విచారణ చేయించండి. కేవలం ఈ యొక్క స్టీల్ ప్లాంట్లో ఎంప్లాయీస్ని హరాస్మెంట్ చేయడం, యూనియన్ లీడర్ని హరాస్మెంట్ చేయడం, స్థానిక ఎమ్మెల్యేలకి రెస్పెక్ట్ చేయకపోవడం, సొంత అంటే మీరు ఒక్కలే ఈ యొక్క స్టీల్ ప్లాంట్ని పాలించాలనుకుంటున్నారా? కాబట్టి స్టీల్ ప్లాంట్ MD గారి వ్యవహార శైలి చాలా ఎవరికి నచ్చడం లేదు, ఎవరిని కూడా ఆయన కలుపుకొని పోవడం లేదు. కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి గొడవ పెడతారు, రాష్ట్ర ప్రభుత్వానికి వర్కర్స్కి గొడవ పెడతారు, మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వానికి యూనియన్ లీడర్కి మళ్ళీ గొడవ పెడతారు. ఇదే ఒక CMD గారు ఉండి చేసే పని. కాబట్టి వెంటనే విశాఖ స్టీల్ ప్లాంట్ CMD గారు వెంటనే తొలగించాలి, కొత్త CMD గారిని తీసుకురావాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఎవరైతే విశాఖ స్టీల్ ప్లాంట్ సంబంధించిన CMD గారు ఉన్నారో వారిని తొలగించే వరకు మా పోరాటం ఆగదు. యూనియన్ లీడర్కి మేము సంపూర్ణమైన మద్దతు తెలుపుతున్నాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ విషయాన్ని చాలా బ్యాలెన్స్ అవుట్ కాకుండా అర్థం చేసుకొని డిప్లొమాటిక్గా డీల్ చేసి ఖచ్చితంగా CMD గారిని తొలగించాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. Thank you.